ఈ ప్రపంచంలో చెడు మనుషులు ఉండడానికి పెద్దగా కారణాలు ఉండవు. కానీ ఒక చెడ్డ మనిషి రహస్యంగా దాచిపెట్టబడి దాదాపు 30 ఏళ్ల పాటు 300 జీవితాలను అయితే నాశనం చేశాడు. ఒకసారి ఈ సంఖ్యను మీరు బాగా గుర్తుపెట్టుకోండి. వీటిలో 111 రేప్ కేసులు, 189 లైంగిక దాడులు. అసలు ఇంకా ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే వాళ్ళల్లో 256 మంది చిన్నపిల్లలే ఉన్నారు. ఒక అమ్మాయిని ఇలా చేసాడంటేనే మనం ఎన్నో నిరసనలు చేస్తాం. మరి ఇప్పుడు 111 రేప్ కేసులు, 189 లైంగిక దాడులు. అసలు ఇంకా ఆశ్చర్యం కలిగే విషయం ఏంటంటే వాళ్ళు మగవాళ్ళు ఉన్నారు, ఇంకా వృద్ధులు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా వదలలేదు. అతను ఒక డాక్టర్గా పదోన్నత పదవిలో ఉండి కూడా ఇలా చేశాడు. ఈ నా కొడుకుని ఏం చేయాలి చెప్పండి? ఇది నేను కల్పించి చెప్పడం లేదు, ఇది ఫ్రాన్స్లో అయితే జరిగింది. మొన్న ఈ మధ్య ఫిబ్రవరి 24న అయితే దీనికి సంబంధించి విచారణ అయితే జరిగింది.
J'ai envie d'une vie simple.
I want a simple life.
J'ai envie de
I want to no longer.
Child protection groups have joined proceedings as civil parties, seeking to toughen legal frameworks to prevent abuse.
అసలు తను ఎవరు, రహస్యంగా ఇన్ని చేశాడు, అసలు తను ఎలా పట్టుపడ్డాడు అనే దాని గురించి అయితే పిన్ టు పిన్ అయితే వివరంగా చెప్తాను. అది జరిగింది ఫ్రాన్స్లో అయినా మన ఇండియాలో కూడా ఈ డాక్టర్ ముసుగులో ఎంతో మంది ఉన్నారు. ఈ లోకంలో అసలు మనుషులు ఎలా కూడా ఉంటారా అనిపిస్తుంది ఒక్కోసారి. ఇలాంటివి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ సమాజంలో మార్పు రావడానికి మనవంతు ప్రయత్నిద్దాం. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఇలాంటివి రోజుకొకటి మీ ముందుకు తీసుకొస్తాను. సబ్స్క్రైబ్ చేశారా? Okay, thank you. ఇక దీని గురించి అయితే పిన్ టు పిన్ అయితే తెలుసుకుందాం పదండి. ఇది దేశవ్యాప్తంగా ప్రపంచాన్ని షేక్ చేసిన చీకటి నిజం అన్నమాట. ఇది Joel Le Scouarnec, ఫ్రాన్స్లోని ఓ సర్జన్. మనకు తెలిసి సర్జన్ అంటే ఎవరు? ప్రాణాలను కాపాడేవాడు. కానీ ఇతను ప్రాణాలను కాపాడినట్టు నటిస్తూ పసిపిల్లల జీవితాలను నాశనం చేసిన రాక్షసుడు వీడు. ఈవిడ భార్య పేరు లీ డైలే స్కౌర్నెక్. ఈ నేమ్ని బాగా గుర్తుంచుకోండి. ఇతనికి ముగ్గురు పిల్లలు, ముగ్గురు కూడా మగపిల్లలే. 2017లో అయితే ఒక 6 ఏళ్ల చిన్నారి వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఈ హాస్పిటల్కి అయితే వచ్చింది. అయితే తన దగ్గర చిన్న పిల్లలకు సంబంధించింది డాల్ బొమ్మలు అయితే ఎక్కువగా ఉంటాయి. అవి మెల్లగా అవి ఆ పాపకు చూపిస్తూ ఆ పాప మీద లైంగిక దాడి అయితే చేయబోయాడు. అయిపోయిన తర్వాత ఆ పాప వాళ్ళ పేరెంట్స్తో అయితే ఇలా అయితే చెప్పింది, ఇలా డాక్టర్ అంకుల్ నన్ను ఇలా ఇది చేయబోయాడు సో అనేసి మొత్తం ఏడ్చి అయితే మొత్తం ఇలా ఇలా అని చేసి చెప్పింది. ఫ్రాన్స్లో వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ పాపను తీసుకుని అయితే వెంటనే పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళారు. ఆ పోలీస్ స్టేషన్లో అయితే ఆ పాప చెప్పిన విధంగా ఆ పోలీసులు అయితే కంప్లైంట్ తీసుకొని ఫిర్యాదు అయితే చేశారు ఆ డాక్టర్ మీద. ఇక్కడ మొదలైంది మనోడు రహస్యంగా చేస్తున్న తప్పులన్నిటికీ ఫుల్ స్టాప్ అనేది ఇక్కడ మొదలైందనమాట. ఆ పోలీసులు అతని ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని షాకింగ్ అనిపించే విషయాలు అయితే తెలిసాయి. అతని మీద అనుమానంతో అతని ఇంటి మొత్తాన్ని అయితే పరిశీలించసాగారు వాళ్ళంతా. అలా వెతికినప్పుడు ఆ డాక్టర్ దగ్గర 3 లక్షల పోర్నోగ్రఫీ చిత్రాలు అయితే దొరికాయి. ఆ డజన్ల కొద్ది బొమ్మలు అండ్ అలాగే తన దగ్గర కొన్ని డైరీలు కూడా ఉన్నాయి. ఆ డైరీలో నమ్మలేని ఎన్నో నిజాలు ప్రతి ఒక్కటి రాసి పెట్టుకున్నాడు. తను ఎవరిని ఇలా చేశాడు, తను ఎవరిపై అత్యాచారం చేశాడు, తనతో ఎలా చేశాడు అని ప్రతి దానికి వాళ్ళ పేరు, వాళ్ళ వయసు ప్రతిదీ అయితే రాసి పెట్టాడు ఆ డైరీలో. పేరుకు మాత్రం డాక్టర్ అనే ఉన్నత పదవిలో ఉన్నాడు, కానీ అతని చేష్టలు ఒక సైకో కంటే దారుణంగా ఉన్నాయి. ఇతని మీద ఈ కేసే కదంట, ఇంకొక కేసు కూడా ఉందంట. అది కూడా 2005లో అయితే నమోదైంది.
2005లో అయితే బాలల అశ్లీల చిత్రాలను డౌన్లోడ్ చేసిన కేసులో అయితే ఇతను దొరికాడు. ఆ టైంలో కేవలం 4 నెలల జైలు శిక్ష మాత్రమే పడిందనమాట. కానీ అప్పుడు గవర్నమెంట్ తను వైద్య వృత్తిలో కొనసాగడానికైతే అనుమతి ఇచ్చారు. ఇతను 1989 నుంచి 2014 వరకు 12కు పైగా ఆసుపత్రులు అయితే వర్క్ చేశాడు. 25 ఏళ్లలో అతను చేసిన నేరాలు 111 అత్యాచారాలు, 189 లైంగిక దాడులు. వీళ్ళల్లో 256 మంది పిల్లలే ఉన్నారు. మరి అన్ని తప్పులను రహస్యంగా ఎలా చేశాడు అనేసి మీరు అనుకోవచ్చు. అతను ప్రధానంగా టార్గెట్ చేసేది హాస్పిటల్కి వచ్చిన వారిని. వాళ్ళలో అనస్థీషియా ఇచ్చిన పిల్లలు, స్పృహ తప్పిపోయిన మగవారు, వృద్ధులు, ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చిన పసిపిల్లలు, ఇలా ఎందరో. వాళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో ఆమె ఇలా అంటుందట, జోయల్ నా పిల్లలకు తండ్రి, 2023లోనే మాకు విడాకులు అయిపోయాయి, అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, కానీ అతను ఒంట్లో చాలా దురశక్తులు ఉన్నాయి అని అయితే ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. అసలు నాకు తెలియక అడుగుతున్నాను, ఈ వ్యవస్థ ఎంత దారుణంగా ఉందంటే అతనికి ఆల్రెడీ శిక్ష పడిందన్న విషయం ఆ హాస్పిటల్ వాళ్ళకి తెలుసు. అతని మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయని తెలిసినా కూడా ఆ హాస్పిటల్ యొక్క మేనేజ్మెంట్ అనేది అతనికి ఉద్యోగ అవకాశం కల్పించారు. అసలు అక్కడ కదా సిస్టమ్ ఫెయిల్ అయింది. కోర్టులో దీని గురించి విన్న తర్వాత బయటైతే ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఎవరైతే తన దాడికి గురయ్యారో వాళ్ళు ఇప్పుడు ప్రొటెక్ట్ చేస్తున్నారు. అతను అలా చేశాడని చెప్పేసి మాకు కూడా తెలియదు, ఎందుకంటే ఆ టైంలో మాకు మత్తిచ్చాడని చెప్పేసి. ఆ డైరీ ఆధారంగా
Des Joël Le Scouarnec, il y en a énormément sur notre territoire.
There are a lot of Joel Le Scouarnecs in our country.
C'est celui qui a pu être appréhendé parce que nous avons eu accès à ses écrits.
He is the one who we were able to apprehend because we
ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ పేర్లు అయితే వెల్లడించారు. ఆ డైరీలో వాళ్ళని ఎప్పుడు అత్యాచారం చేశారో, వాళ్ళ వయసు ఎంతో,
Doctors are particularly protected. There is a kind of aura of protection and immunity that is abnormal for us. We are to be held accountable for our actions. That's it, by the justice system and not just to our peers.
వాళ్ళని ఎలా దాడి చేసేవాడో అండ్ ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవరి వన్ తన డైరీలో రాసుకునేవాడు. మరి ఇప్పుడు చూడాలి ఆ ఫ్రాన్స్ ప్రభుత్వం తనకి ఎలాంటి శిక్షణ ఇస్తుందో అని. ఈ ప్రపంచంలో జోయల్ అయితే చాలా మంది ఉన్నారు. మనకు తెలియకుండానే మన గురువులు, వైద్యులు, అలాగే బంధువులు, కానీ మనం వాళ్ళని చూడలేము. అండ్ మీకు తెలియని విషయం ఏంటంటే మన ఇండియాలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయి. ముంబై డాక్టర్ నరేష్ 46 మంది బాలికలను అగాత్యం చేశాడు. అలాగే కేరళ ఫాదర్ ఫ్రాంకో కేసు, అలాగే ఈ మధ్య వార్తలు వింటూ ఉన్నాం ఏపీకి సంబంధించి విద్యార్థులపై లైంగిక దాడులు. నేను చెప్పేది ఏంటంటే పిల్లలు మాట్లాడితే నమ్మండి, మీ యొక్క పిల్లల యొక్క ప్రవర్తనను గమనించండి. మన సమాజంలో ఇంకా జోయళ్ళు ఉన్నారు, కానీ నాతో మీరున్నారు. ఇంకా ఎంతమంది జోయళ్ళు బయటపడాలో మీరే న్యాయాన్ని తీర్పు చెప్పాలి.